హలో అండి, అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to sukanya's garden అండి. ఈరోజు మన గార్డెన్లో దొండ హార్వెస్ట్ అండి. వర్షంలో చక్కగా వేడివేడిగా మనం ఫ్రై చేసేసుకొని చారు పెట్టుకుని చాలా బాగుంటుంది కదా. వర్షంలో అయితే ఈ హార్వెస్ట్ అండి. కూరగాయలు లేకపోయినా ఈ దొండ చెట్టు అనేది ఒక్కటి ఉంటే చాలండి. 3 రోజులకు ఒకసారి అర కేజీ పైన మనకి కూరగాయలు వస్తూనే ఉంటాయండి. ఈ దొండపాదు ఒక్కటి ఉంటే చాలన్నమాట. నా గార్డెన్లో వచ్చేసి నేనైతే ఇది పెన్సిల్ దొండ అండి. పెన్సిల్ దొండ మాత్రం కంపల్సరీ 3 రోజులకు ఒకసారి కాయలు వస్తూనే ఉంటాయి. ఎందుకని అంటారా, దీనికి చీడపీడలు చాలా తక్కువ అండి. వస్తే మన నల్లది పేను బంక ఉంటుందండి, ఆ పేను బంక అయితే ఉంటుంది. దానికి వచ్చేసి మనం ఏమీ లేదండి, కొంచెం చెట్టుని ఇలాగా వర్షం పడ్డప్పుడు కానీ లేదంటే మామూలు కొంచెం మనం తడుపుకొని స్ప్రే చేసుకొని కానీ బూడిద జల్లితే ఎలాంటి పెస్ట్ ఉండదండి. రసం పీల్చే పురుగులు కూడా ఇదైపోతాయి అనమాట. అంత పవర్ఫుల్గా మన దొండపాదుకి బూడిద అనేది పనిచేస్తుంది. ఎప్పటికప్పుడైతే నేను చెట్టుని ప్రూన్ చేసుకోవడం కానీ ముదిరాకులను తీసివేయడం కానీ ఇలా చేసుకుంటాను కాబట్టి ఇలాగ మంచి దిగుబడిని అయితే నేనైతే తీసుకుంటున్నానండి. ఇంకా అంతకంటే దొండ తీగ స్పెషల్ ఏమీ లేదు. మల్చింగ్ అనేది ఎప్పుడు ఆ దొండాకులు ముదిరాకులు తీసేసి ఆ మొక్కకే వేస్తూ ఉంటానండి. చూస్తున్నారు కదా ఎన్ని కాయలు అయితే వచ్చేసినాయో. ఈ ఒక్క దొండపాదు ఉంటే చాలండి, ఇలాగ మంచి మంచి హార్వెస్ట్లు అయితే తీసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఈ పోషకాలు కూడా పుల్లటి మజ్జిగ కూడా చాలా బాగా గార్డెన్లో పనిచేస్తుందండి దొండపాదికి. అంతేకాకుండా వాటర్ కూడా మనం కొంచెం చూసి 2 డేస్కి ఒకసారి ఇస్తే చాలండి. నేనైతేనండి ఈ విధంగా పెంచుకుంటున్నాను అనమాట. మీరైతే ఏ విధంగా పెంచుకుంటున్నారు, దొండ గురించి కేర్ ఏ విధంగా తీసుకుంటున్నారైతే, ఒకవేళ నేను ఇంకేమైనా మర్చిపోయినా కూడా మీ కామెంట్లు అయితే చెప్పమని అయితే కోరుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.